హల్లెలూయా, స్తోత్రం. కీర్తన భాగం ఐదో అధ్యాయము చదువుకుందాం. కీర్తన భాగం ఐదో అధ్యాయము. యెహోవా నా మాటలు చెవున పెట్టుము, యెహోవా నా మాటలు చెవున పెట్టుము, నా ధ్యా ధ్యానం మీద లక్ష్యముంచుము. ఇది దావీదు రాసిన కీర్తన భాగంలో ఏమని మాట్లాడుతున్నాడు దేవ ప్రభుతోటి ఏమని మాట్లాడుతున్నాడంటే, యెహోవా నా మాటలు చెవున పెట్టుము అని దావీదు మాట్లాడుతాడు. మనం కూడా ప్రతిదినము దేవునితో మాట్లాడాలి. ప్రతిదినము మనకి ఈ దినము ఇచ్చిందంటే సమయం దేవుడిచ్చిన సమయం. సమస్త మానవులకు, బంధుమిత్రులకు దేవుడు ఇవ్వకపోతే ఏ మానవుడు ఈ సమయం చూసే వాడు కాదు. మనం ఎందుకు ఈ మాటలు మాట్లాడుకుంటున్నామంటే దేవుని కృపను బట్టి. యెహోవా నా మాటలు చెవున పెట్టుము. ఎవరు ఎవరు చెవున పెట్టాలి? దేవుడే చెవున పెట్టాలి మన మాటలు, మన ఆలోచన, మన క్రియలు. మనం ఇప్పుడు మన ఆలోచనలు ఎట్లున్నాయంటే దేవునికి విరుద్ధంగా మన ఆలోచనలు ఉంటాయి, దేవునికి విరుద్ధంగా మన క్రియలు ఉంటాయి. నా నా అనే పదం, నా అనే గర్వం, నా అనే అహంకారంతో ప్రతి మానవుడు ఇప్పుడు నా కుటుంబం, నా బంధువులు, మన బంధువు ఊపిరి దయచేయడు, బంధు నా కుటుంబం, మన కుటుంబం మనకు ఊపిరి దయచేయదు, భార్య ఊపిరి ఇయ్యదు, భార్య భార్యకు భర్త ఊపిరి ఇయ్యడు. మరి ఇద్దరిని బ్రతికించేది, ఈ కుటుంబాన్ని బ్రతికించేది యేసుక్రీస్తు ప్రభువే, యెహోవాయే. కానీ మరి మనం ఎందుకు గమనించలేకపోతాను? ఊపిరి దయచేయి దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడా? ఒక్కడ కూడా లేడు. మనం ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ, అపవాదికి లోబడుతున్నాం. కానీ అపవాది ఫలాలకు లోబడుతున్నాం. ఈ లోక సంబంధంగా లోబడితే అపవాదికి లోబడట్టు మనం. ఈ లోక సంబంధంగా క్రియలు జరిగిస్తే అపవాది క్రియలు జరిగించినట్టు. మరి ఇలాంటి మాటలు చెప్పిండా? ఇక్కడ ఏమన్నాడు? యెహోవా నా మాటలు చెవున పెట్టు అని దావీదు చెప్తాడు. మనం కూడా యెహోవాతోటే మనం మాట్లాడుకోవాలి ప్రతిదినం. ఏమని మాట్లాడాలి? యెహోవా నా మాటలు చెవున పెట్టుము, ఈ దినం చెవున పెట్టు ప్రభువా, ఈ దినము నా ఆయుష్ పొడిగించావు, ఈ దినం నేను మాట్లాడడానికి సమయం ఇచ్చావు, ఈ దినం నేను చెప్పడానికి వినడానికి నాకు సమయం ఇచ్చావు ప్రభువా అనాలి ప్రతి మానవుడు. నా నా ధ్యానం మీద లక్ష్యం ఉంచుము. నా ధ్యానం మీద నేను ధ్యానం మన ధ్యానం ఎలా ఉండాలి? ఏక మనసుతోటి ఉండాలి. ఏక మనసు, ఏక హృదయంతో, ఏకాత్మతోటి, రెండు మనసులు కలిగి ఉంటే ది మనసుకులారా అని అంటాడు ప్రభు. ఏక మనసు ఉండాలి ప్రతి మానవునికి. లక్ష్యం ఎవరి మీద ఉంచాలి? మనందరము ఆ పుట్టించిన సృష్టికర్త మీదనే ఉంచాలి, యెహోవా మీద ఉంచాలి, యేసుక్రీస్తు ప్రభు మీదనే మన లక్ష్యం ఉంచాలి. నా ధ్యానం మీద మనసు నుంచుము. ఎవరి ధ్యానం మీద మనసు ఉంచాలి? దేవుడు. ఏక మనసు కలిగి మనం ధ్యానం చేసినట్లయితే దేవుడు మన లక్ ఆయన దేవుడు మన మీద లక్ష్యం ఉంచే దేవుడు. దావీదు అలానే చేశాడు. దావీదు అలా చేస్తేనే దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, నా ఇల్లంతటికి నమ్మకస్తుడు దావీదు. మరి ఇప్పుడు నీకు నాకు సాక్ష్యం ఇయ్యగలడా దేవుడు? ఇప్పుడున్న మానవులకు, ఇప్పుడున్న సేవకులకు ఎవరికన్నా సాక్ష్యం ఇయ్యగలడా దేవుడు? ఇస్తాడా సాక్ష్యం ఇప్పుడు? మరి నా ఇల్లంతటికి నమ్మకస్తుడు అని దావీదుకు ఇచ్చాడు. మోషేకు మాట ఇచ్చి సాక్ష్యం ఇచ్చాడు. మరి మనం ఇప్పుడు ధ్యానం చేస్తాను, రెండు మనసులు కలిగి ధ్యానం కనుక చేసినట్టయితే మన మీ మన మనసు ఆయన దేవుని మనసు మన మీద లక్ష్యం ఉంచుతాడా? మన మనసు రెండు తీర్ల తొక్కులాడుతూ ఉంటుంది. ఒకటి ఈ లోక సంబంధంగా తొక్కులాడుతుంది, రెండు శరీరపరంగా తొక్కులాడుతుంది, రెండు ఆత్మపరంగా తొక్కులాడుతుంది. శరీరం మీద తొక్కులాడుతుంది. శరీరం మీద తొక్కులాడుతుంది మనం ఆలోచన చేస్తేనో ఈ లోక సంబంధంగా చేసినట్టు, ఆత్మ మీద మనసు పెట్టి చేస్తేనో పరలోక రాజ్యానికి వారసులుగా బోధలు చేసే వారం. మరి పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తున్నామా ఈరోజు? మరి పునరుద్ధాన దినం ఈరోజు. మరి పునరుద్ధాన దినము అని చెప్పుకుంటాను కానీ మరి పునరుద్ధాన దినం నాడు ఎన్ని సంవత్సరాలు ఒక సంఘంలో బోధకుడు బోధిస్తాడు? బైబిల్లో ఎక్కడైనా రెఫరెన్స్ ఉందా? రెఫరెన్స్ ఉంటే పెట్టాలి మీరు. ఇన్ని సంవత్సరాలు బోధిస్తే ఉత్తీర్ణుడవుతాడు, పాస్ మార్కులు తెచ్చుకుంటాడు. ఇన్ని సంవత్సరాలు విశ్వాసి ఎన్ని సంవత్సరాలు అయితే పరలోక రాజ్యానికి వారసునిగా అవుతాడని బైబిల్లో ఎక్కడనైనా రెఫరెన్స్ ఉందా? మీరు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని యేసుక్రీస్తు ప్రభు ఆదిమ అపోస్తలులకు చెప్పాడు. చెప్తే మనం ఏం చేశాము? ఇప్పుడు కూర్చుండబెట్టి బోధ చేస్తాను. రెఫరెన్స్ బైబిల్లో ఒక మాట చూసుకుందాం దేవుని కృపను బట్టి.
కీర్తన భాగం పదిహేడో అధ్యాయము మూడో వచనం, ఒకటో వచనం. యెహోవా న్యాయము ఆలకించము, నా మొర అంగీకరించుము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవి యొగ్గుము. అది నా కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు అన్నాడు. కపటమైన పెదవులు కాదట. మరి కపటమైన పెదవులతోటి కనుక మొరపెట్టినట్టయితే దేవుడు వింటాడా? నా ప్రార్థనకు చెవి యొగ్గుము, నా ప్రార్థనకు చెవి యొగ్గాలి దేవుడే. దేవుడు చెవి యొగ్గాలనా లేకపోతే మనుషులు చెవి చెవి నియ్యాలనా? మనుషులకు నచ్చేటట్టు చేస్తాను ఇప్పుడు బోధలు. మనుషులను ఆకట్టుకుంటాను, మనుషులను కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు అన్నాడు దావీదు. కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. పదిహేడో అధ్యాయంలో ఒకటో వచనంలో యెహోవా న్యాయమును ఆలకించుము, న్యాయమును న్యాయమే ఆలోచిస్తాడు ఆయన. లోపట హృదయంలో ఒకటి పెట్టుకొని పెదవులతో ఒకటి మాట్లాడితే వినే దేవుడు కాదు. వింటాడా? హృదయంలో కపటమైన ప్రేమ, పెదవులతోటి నటించే ప్రేమ, పెదవులతోటి నటించే ప్రేమలు ఉన్న ఇప్పుడు అనేకులు వచ్చారు. యెహోవా న్యాయమును ఆలకించము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవి యొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు, కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు అంటాడు. మరి కపటమైన పెదవులు ఉన్నాయనే కదా దావీదు ముందుగానే రాయించాడు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న సేవకులు కపటమైన ప్రేమతోటి చెప్తే వింటాడా దేవుడు? కపటమైన పెదవులు ఉంటే మాట్లాడితే వినగల వినగలిగే దేవుడా? మన హృదయాన్ని వెరుగు ఎరిగే దేవుడు, మన ఆలోచనను ఎరిగే దేవుడు, మన క్రియలను ఎరిగే దేవుడు. మూడింటిని దేవునికి తెరమరుగై మనం దాచలేము. మూడింటిని దేవుని ముందే పెట్టాలి. యాభై నాలుగో అధ్యాయము రెండో వచనంలో ఏమనున్నదంటే, దేవా నా ప్రార్థన ఆలకింపము, నా నోటి మాటలు చెవునబెట్టుము. యాభై నాలుగో కీర్తన భాగం రెండో అధ్యాయంలో ఏమని చెప్తాడు? రెండు యాభై నాలుగో అధ్యాయము రెండో వచనంలో, దేవా నా ప్రార్థన ఆలకింపము, నోటి మాటలు నా నోటి మాటలు చెవునబెట్టుము. ఇంత మంచి మాటలు బైబిల్లో ఉంటే కపటమైన ప్రేమ చూపెడుతూ ఇప్పుడున్న సేవకులు కపటమైన ఆలోచన చేస్తూ ఒక మనిషిని ఒక మనిషి ప్రేమించలేడు. మనిషిని మనిషి ప్రేమించకపోతే నీ ప్రార్థన ఎప్పుడు అంగీకరించడు.
సమస్తమును లోకమును ఎంతో ప్రేమించెను దేవుడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని రాపించిండు కదా. మరి దేవుని ప్రేమను గైకొనాలి కదా ఇప్పుడున్న సేవకులు కానీ విశ్వాసులు కానీ. మరి ఎక్కడ గైకొంటాను, ఏడ చూస్తాను? దేవుని కృపను బట్టి యాభై ఐదో అధ్యాయము ఒకటో వచనంలో, దేవా చెవి యొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా వెన్ను విన్ నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము. నేను విన్నవించే వాటిని తప్పనిసరి నీ చెవున చెవున పెట్టు ప్రభువా, చెవున పెట్టి నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన ఆలకింపుము అని అంటాడు భక్తుడు. నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము. నేను ప్రతి ఏదైతే విన్నవించుకుంటానో అది తప్పనిసరిగా నువ్వు వినాలి, నాకు జవాబు ఇవ్వాలన్నట్టుగా మాట్లాడిండు భక్తుడు. మరి ఇప్పుడు ఇప్పుడు మొరపెట్టే భక్తి ఎలా ఉంది? ఆయనకి ఇష్టంగా ఉంటుందా భక్తి, ఇష్టం లేకుండా ఉంటుందా? మనం ఆలోచించాలి. ఎందుకంటే మనం ఆయనకి ఇష్టం లేకుండా భక్తి చేస్తే మనం అది సరి అయిన భక్తి కాదు. ఎందుకంటే కపటమైన ప్రేమ గురించి మాట్లాడిండు, భక్తి గల ప్రేమ గురించి మాట్లాడిండు. ఒక ఏక మనసు కావాలి, ఏక మనసుతోటి దేవునికి మొరపెట్టాలి. ప్రభువా నీవు నా ప్రార్థన ఆలకింపుము. మన ప్రార్థన దేవుడట అంగీకరించాలి. ఒక ఏక మనసు కలిగి ఉంటే, ఏక మనసు లే కలిగి లేకపోతే ఆలకించడు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు దీవించును గాక దేవుడు.